హలో, నమస్తే అండి. ఇవాళ బ్యూటిఫుల్ Maheswari silk sarees అండి. చాలా బాగున్నాయి కలర్స్ అయితే. ఓపెన్ చేయాలంటే ఫోల్డింగ్ పోతుందేమో అనిపిస్తుంది, కానీ మరి నా ప్రాణం ఊరుకోదు, మీకు అర్థం కాదు కదా. సో ఓపెన్ అయితే కష్టపడి చేసేస్తానండి, కానీ ఈ నీట్ ఫినిషింగ్ అయితే పోతుంది వాస్తవంగా. సో అన్నిటికీ బ్లౌజెస్ ఉన్నాయా, మళ్ళీ పళ్ళులు ఉన్నాయా అంటే కూడా చెప్పలేకపోతున్నాము. సో ఏదైతే అదైంది, ఓపెన్ అయితే చేస్తానండి. చాలా బాగుంది స్టాకు, కలర్స్ బాగున్నాయి, లిమిటెడ్ స్టాక్ ఉంది. ప్రైస్ లాస్ట్ టైం కన్నా కూడా కొంచెం మంచి ప్రైస్లో, ఆషాఢం ఆఫర్ కదా మరి. సో జస్ట్ 699 ఫ్రీ షిప్పింగ్ అయితే ఇచ్చేస్తుంది. ఇవి మనం కట్ శారీస్ 550 అమ్మాము. సో ఫుల్ శారీ వచ్చి 799, 899 అమ్మాము. ఇప్పుడైతే జస్ట్ 699 ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నాను. మరి వన్ బై వన్ చూద్దాం కలర్స్ అన్నీ. So first one colour combination చూసుకోండి, మెరూన్ విత్ గ్రీను. బ్లౌజులు అన్నీ లోపలికి ఇచ్చాడబ్బా, కష్టంగా ఉంది. సో అయినా కూడా ఎట్టగొట్ట చూపిస్తున్నామండి, చూసుకోండి. నెక్స్ట్ శారీ అండి, mustard colour with maroon combination blouse. బ్లౌజులు అయితే కాంట్రాస్టే మేడం ప్రతి దానికి కూడా. బ్లౌజ్ మెరూన్ కలర్ మేడం. ఏదైనా సరే ఒకవేళ మేము చూపించకపోయినా బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ ప్రింటెడ్ వస్తుంది, ప్లెయిన్ కాకుండా. నెక్స్ట్ శారీ, దీనికైతే బ్లౌజ్ విడిగానే వచ్చింది. This is the blouse, just 699 free shipping అండి. నెక్స్ట్ శారీ అండి, చూడండి దీంట్లో మిస్ లైన్ కనిపిస్తుంది. Blouse, this is the blouse, black with maroon colour combination blouse. This is the blouse. Next ఇది కూడా maroon with pink colour combination అండి. డిజైన్ ప్రింట్ ఇలా వచ్చింది. బ్లౌజ్ పింక్ కలర్లో లెహేరియా బ్లౌజ్ వచ్చింది. నెక్స్ట్ బ్లౌజ్ ప్రింటెడ్ బ్లౌజ్ వచ్చింది. మస్టర్డ్ కలర్ అండి, భలే ఉంది. మంచి ఎల్లో షేడ్, షైనింగ్ క్లాత్, చాలా బాగుందండి. ప్రైస్ కూడా మంచి ప్రైస్లో 699 ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ చూడండి ఎంత బాగుందో ప్రింట్, సూపర్ ప్రింట్ అండి. Blouse maroon with black colour combination, blouse black. This is the black. Blue colour blouse, lines blouse. Next green అండి, బాగుంది, మంచి గ్రీను బ్లౌజ్, ప్రింటెడ్ బ్లౌజ్. ఇది కూడా కొంచెం మెరూన్ రెడ్ పళ్ళు, బ్లౌజ్ కాంట్రాస్ట్లో printed blouse. Green with violet colour combination super ఉందండి. Blouse purple blouse. Next maroon black, ఇదిగోండి ప్రింట్ ఇలా వస్తుంది, maroon and black polka dot blouse.
Next violet with green blouse. This is the blouse. Next maroon red with black colour combination, black colour blouse. Coffee colour, single colour, plain లాగా సెల్ఫ్ ప్రింట్తో బ్లౌజ్ ఇచ్చారు. నెక్స్ట్ గ్రీన్ కలర్ కాంబినేషన్, ఇందాక సేమ్ ఇందులో మెరూన్ కూడా చూసాము. And blouse leheriya blouse. Next sari అండి, blue with maroon colour combination and blouse pink లాగా, మెరూనే ఇది, పింక్ కాదు. Next maroon with elephant grey అండి, భలే ఉంది కాంట్రాస్ట్లో బ్లౌజ్. తిప్పు. Next maroon with black, black blouse, printed blouse, భలే ఉందండి బ్లౌజ్, చాలా బాగుంది బ్లౌజ్. చూడండి శారీలో కొంచెం మిస్ప్రింట్ కనపడుతుంది, అన్నిట్లో ఉండవులే కానీ ఉందైతే ఉంది బ్లౌజ్. నచ్చిన వాళ్ళు తీసుకోండి. మజంతా పింక్ విత్ గ్రీన్ అండి, భలే ఉంది కలంకారీ పళ్ళు and blouse, printed blouse. Black with maroon printed blouse, black with maroon. ఇది కూడా మెరూను విత్ బ్లూ అండి, మంచి dark navy blue, maroon red. మెరూన్లో కూడా డిఫరెంట్గా ఉంది రెడ్ పళ్ళు, blouse blue colour. Green with maroon అండి అండ్ బ్లౌజ్ చాలా బాగున్నాయండి శారీస్. బ్లాక్ విత్ మెరూను పళ్ళు and blouse maroon colour, super blouse, polka dot blouse. Only maroon colour, only maroon and blouse, printed blouse, only maroon. Plain magenta pink with green zari border భలే ఉందండి. Plain blouse, plain blouse super ఉంది సారీ. కాఫీ కలర్, ఇది కూడా coffee brown and blouse, printed blouse. Pink shade అండి, ఇది కూడా డిఫరెంట్గా ఉంది. పింక్ మెరూన్ పింక్ మిక్సింగ్ లాగా ఉంది blouse, printed blouse. Coffee colour and blouse, polka డాట్లో blouse. ఇది పెట్టినట్టున్నాంరా, పెట్టాం ఈ ప్రింట్. నెక్స్ట్ బ్లూ అండి, రాయల్ బ్లూ. సింగిల్ పీస్లే కొన్ని అయితే మాత్రం 1 2 వచ్చినాయండి overall sari. And last green with maroon colour combination. Sari మొత్తం పోల్కా డాట్, బ్లౌజ్ కూడా పోల్కా డాట్, పెద్ద పెద్ద డాట్స్ బ్లౌజ్. Thank you.